రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ప్రభుత్వం హయాంలో మహిళల డ్వాక్రా డబ్బులు వైసీపీ నాయకులు స్వాహా చేశారని డ్వాక్రా మహిళా సంఘాలు ఆరోపించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మేడకూరు గ్రామంలో డ్వాక్రా అవకతవకలపై గత పది రోజుల క్రితం అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేయగా దీనిపై విచారణ జరిపి డ్వాక్రా యానిమేటర్లపై చర్యలు తీసుకునే విధంగా అధికారులు తీర్మానించడం జరిగింది. వారు మూడు గ్రూపులపై గ్రూపుకు వచ్చి ఏడు లక్షల రూపాయల చొప్పున మూడు గ్రూపులు డబ్బులు వేరే గ్రూపులకు ట్రాన్స్ఫర్ చేయించినట్లు బాధితులు చెప్పారు. దీనిపై విచారణ జరిపి వారిపై తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక నాయకులు, డ్వాక్రా గ్రూప్ సభ్యులు డిమాండ్ చేశారు.
పేట మండలం మోడేకూరు గ్రామానికి సంబంధించిన కురస నాగభూషణం అనే నేను ఇక్కడ డ్వాక్రా మహిళకి అన్యాయం జరిగిందని కౌరొస్తే వచ్చాం. మొన్న పన్నెండో తారీఖుని గతంలో వైసీపీ నాయకుల దగ్గర కొద్ది అమౌంట్ ఉంటే లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలు అవి రికవరీ చేయడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా నిన్న శ్రీ అంజలి గ్రూపు అంజలి గ్రూపులో శ్రీనిధి కట్టేసామని అంజలి గ్రూప్ వాళ్ళు చెప్పారు. అవి చెప్తే ఏంటమ్మా అని డేటా తీస్తే యాభై ఒక్క వెయ్యి ఇంకా కట్టలేదని వచ్చింది. ఆ యాభై ఒక్క వెయ్యి రాత్రికి రాత్రి కట్టేసి ఇప్పుడు రికవరీ చేసేసారు. అది అలా చేయటం ప్రజలకు మంచిదే. ఏంటంటే ఇలా తిన్నాయన్నీ రికవరీ చేయటం మంచిదే మాకు. కానీ ఇటువంటి తినేసి ఎంతవరకు తినేసారు ఏంటో తెలుసుకుని న్యాయం చేయాలని అందరూ వచ్చారు. ఇంకా చాలామంది అన్యాయం అయిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఇలాంటి అన్యాయాలను వెలికి తీయాలని మా గ్రామస్తులకి మొత్తం యామినేటర్లకి ఏపీఎం గారు వీళ్ళందరూ వచ్చారు. ఇలా కోరుతున్నాం. అదే కాకుండా మా నాయకులు అందరూ janasena వాళ్ళు అవనే, bjp వాళ్ళు అనే, తెలుగుదేశం వాళ్ళు అందరూ కలిసి మొత్తం ఏం చేయాలన్నది దీన్ని ప్రణాళికగా తీసుకుని న్యాయం చేయాలని, అన్యాయం అయిపోయిన వాళ్ళకి న్యాయం చేయాలని ఒక పాయింట్. రెండోది, మొత్తం దగ్గర దగ్గర మూడు గ్రూపులకి ఇరవై ఒక్క లక్ష ఇరవై ఐదు లక్షలు అన్యాయం జరిగిందంటున్నారు. ఆల్రెడీ డబ్బు తీసేసామనేమో ఏపీఎం గారు చెప్తున్నారు. ఎలా పోయింది ఏంటని అడిగితే చెప్తాం చెప్తాం అంటున్నారు. అప్పుడే దగ్గర దగ్గరగా నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు అయిపోయి ప్రభుత్వాలు మారిపోయినా అన్యాయం అయిపోయిన వాళ్ళు అలాగే ఉన్నారు తప్ప వాళ్ళకి మాత్రం న్యాయం జరగట్లేదు. మీకు ఈ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. రెండు, ఇంకోటి, అన్యాయం అయిపోయిన వాళ్ళకి రాత్రి రాత్రి అంటే శ్రీ అంజలి గ్రూప్లో సురేఖ అనే అమ్మాయి యాభై ఒక్క వెయ్యి కట్టానని ఇప్పుడే చెప్పింది. అది కూడా తెలుసుకోండి.
పద్దెనిమిది నెలలు డబ్బు అండి వాడి తినేసింది. వాడి తినేసి స్టేషన్కి ఎట్టామండి. మేడం గారు స్టేషన్కి కట్టమన్నారు, ఎట్టామండి. కలెక్టర్ ఆఫీస్కి కూడా ఇచ్చామండి. సగం కట్టింది, ఇంక సగం ఇవ్వాలండి. ఆ మనిషి రావట్లేదండి. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రావట్లేదండి. స్టేషన్ వాళ్ళు ఏమో, పోలీస్ ఎస్ఐ గారు ఏమో ఇంక మేము చేయలేమమ్మ, మీరు రప్పించుకోండి అన్నారండి. అందుకని మేము ఇలా వచ్చామండి ఈరోజు ఇలా చెప్తాను. మా డబ్బులు మాకు న్యాయం చేయండి మరి.
మోడేకూరు గ్రామం మళ్ళీ రెండోసారి రికార్డు వెరిఫికేషన్ కోసం మళ్ళీ రావడం జరిగింది. మా రికార్డు తోటి ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడ మిగతా అన్ని కూడా అభయహస్తం కానీ మిగతా ఏదైతే శ్రీనిధిలో కానీ కొన్ని లోపాలు ఉన్నాయని గ్రహించడం జరిగింది. వాటిని కూడా రికార్డ్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఎవరైతే తప్పులు దీంట్లో భాగస్వామ్యం అయ్యి ఉన్నారో, అంటే సకాలంలో రిపోర్ట్లన్నీ కూడా సకాలంలో చేయకపోవడం వల్ల కూడా రావాల్సిన అమౌంట్లు రాకపోవడం అనేది జరిగింది. కొన్ని రెండు గ్రూపులకి అర్హత ఉన్నా కూడా రాలేకపోయాయి. మాకు గవర్నమెంట్ శాంక్షన్ కాలేకపోయింది. ఆ రెండింటికి మేము చేయలేకపోయాము. మిగతా విషయాల్లో ఏమన్నా డబ్బులు తీసుకున్నారు ఇలాంటివన్నీ కూడా మాకు నోటీస్కి వస్తున్నాయి. ఆ విషయాల మీద మేము పథక సంచాలకుల వారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యలు మేము తీసుకుంటాం సార్.
కొత్తపేట మండలంలో మోడుగురు హ్యామ్లెట్ పంచాయతీలో నేను ఎంపీడీసీగా రెడ్డి శ్రీనివాస్ని. ఇక్కడ గత కొన్నాళ్ళుగా ఐదు సంవత్సరాలుగా ఇక్కడ డ్వాక్రాలో చాలా అవినీతి మయం చేసి ఉన్న రుణమాఫీ డబ్బును కానీ ఏదైనా వీళ్ళ కార్యకర్తలతో పాలు పంచుకుంటూ వాళ్ళ వాటాలు పంచుకుంటూ ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో ఉన్న వాళ్ళకి మహిళలకి తీవ్ర అన్యాయం జరిగింది. దాన్ని ఈరోజు లోతుగా విచారణ చేయడం కొరకు కొత్తపేట నుంచి మండల నాయకులు, జిల్లా నాయకులు వీళ్ళందరూ ఈ డ్వాక్రాకు సంబంధించిన అందరూ కూడా వెలుగు తీగ చాలా అవినీతిమయం. ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఒక డబ్బు ఒక అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయటం, ఒక అకౌంట్ డబ్బులు తీసేసి ఒక నాయకుడి చేతిలో పెట్టడం, ఈ విధంగా చాలా ఒకటి తీస్తే ఒకటి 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 చాలా అవినీతిగా బయటపడింది. రాత్రికి రాత్రి డ్వాక్రా మహిళలు కూడా భయపెట్టి ఈరోజు మీటింగ్కి రాకుండా భయపెట్టి హ్యామ్లెటర్లు కూడా చేసి చేయడం వల్ల ఈ ఈ డబ్బుల విషయంలో మేము కట్టేస్తాం, ఇవాళ కట్టేస్తాం, రేపు కట్టేస్తామని మభ్యపెట్టి చాలా ఇబ్బందికర పరిస్థితులు పెడుతూ చేస్తున్నారు. కాబట్టి ఇది లోతుగా విచారణ చేసి ఈ మహిళలకు, ఈ డ్వాక్రా గ్రూపులు అందరికీ న్యాయం చేయాలని మీ వీడియో ద్వారాగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.